అనుకున్న దానికంటే ఆలస్యం అయితే నిర్మాతల్లో కంగారు కామన్. కానీ కాంతారా 2 విషయంలో అలాంటిదేమి కనిపించట్లేదు దర్శక నిర్మాతలకు. షూటింగ్ లేట్ అవుతున్నా, బడ్జెట్ అదుపు తప్పుతున్నా నిర్మాతల్లో మాత్రం ఏ టెన్షన్ కనిపించట్లేదు. ఇంతకీ సీక్వెల్ కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు? అనుకున్న టైంకు సినిమా వస్తుందా?
జైలర్లో ఒక డైలాగుంటుంది, వర్త్ వర్మ వర్త్ అని. ఓ విషయం కోసం ఎక్కువగా వేచి చూస్తున్నప్పుడు అది వర్త్ అనిపిస్తే ఎదురు చూపులన్నీ మర్చిపోతుంటారు. కాంతారా 2 విషయంలో ఇదే జరుగుతుందని నమ్మకంగా చెప్తున్నారు రిషబ్ శెట్టి. 3 ఏళ్ల కిందట కాంతారా సృష్టించిన సంచలనం మాటల్లో చెప్పలేం. 18 కోట్లతో తెరకెక్కి 400 కోట్లు కొల్లగొట్టింది ఈ చిత్రం. కర్ణాటకలోని భూతకోల సంప్రదాయ నేపథ్యంలో వచ్చింది. కాంతారా 2ను కూడా అప్పుడే అనౌన్స్ చేశారు మేకర్స్. కేవలం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసమే చాలా టైం తీసుకున్నారు రిషబ్. 2024 ఏప్రిల్లో షూట్ మొదలైంది. ఈ చిత్రం కోసం ప్రత్యేకంగా సెట్లు నిర్మించారు. అక్కడే మేజర్ పార్ట్ షూటింగ్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా సినిమా ఫస్ట్ లుక్ విడుదలైంది. కాంతారా కథకి చాలా చరిత్రుందని, అసలు కథంతా ఇప్పుడొస్తున్న భాగంలో చెప్తామంటున్నారు మేకర్స్. కాంతారాలో కథ నేరుగా మొదలైంది. చాప్టర్ 1లో వాటి మూలాలు చూపించబోతున్నారు రిషబ్. అక్టోబర్ 2, 2025న ఖచ్చితంగా సినిమా వస్తుందని, ఈసారి వాయిదాలేవీ లేవని చెప్తున్నారు మేకర్స్. తాజాగా మరోసారి అదే కన్ఫర్మ్ చేశారు. కన్నడతో పాటు తెలుగు, తమిళం, హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్లోనూ కాంతారా 2 విడుదల కానుంది.